Quotationoftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోకండి. అంటే ఏ పనిలోనైనా సరే మీరు విజయవంతం కాకముందు అత్యధికులు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు. విజయవంతమయ్యాక మీ కృషిని అభినందించే వారి కంటే అదృష్టం వల్లే మీ విజయం సాధ్యమైందని ప్రచారం చేసేవారే ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీరు పని చేసేటప్పుడు ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పని పైనే పూర్తిగా దృష్టి పెట్టండి. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. ఏంటి అంటే, మనం ఏ పనైనా కొత్తగా చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనల్ని అభిమానించే వాళ్ళు కన్నా ఎగతాళి చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఆలోచించకూడదు, పట్టించుకోకూడదు అని ఒక వండర్ఫుల్ మీనింగ్. ఇది మనందరం కూడా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఇంప్లిమెంటేషన్ చెయ్యాలి అని అందరికీ తెలియాలని షేర్ చేస్తున్నాను. Thank you for watching my video. Thank you everyone.